మారుతి మహాలక్ష్మి మాపై చేసిన ఆరోపణలు అవాస్తవమని జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం పూర్వపు మఠాధిపతి కుమారులు అన్నారు. సాక్షాత్తు మాకు పిన్నమ్మ అయిన మారుతి మహాలక్ష్మి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం తగదని, మేము ఆమె ఆరోపించినటువంటి కార్యక్రమాలకు ఎన్నడూ ఆటంకం కలిగించలేదని అన్నారు. మా పిన్నమ్మగా ఎప్పుడూ కూడా గౌరవం ఇస్తున్నామని అన్నారు. మా పిన్నమ్మ మాపై ఆరోపించిన ఆరోపణలు అవాస్తవమని మీడియా పరంగా తెలియపరిచారు.
నమస్కారం. నిన్న కడపలో మారుతి మహాలక్ష్మి గారు మరియు వారి బా బావ పాలెపు శ్రీనివాసులు గారు మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ కొన్ని అవాస్తవాలను ప్రెస్ ద్వారా జనంలోకి పంపారు. ఇక్కడ కొన్ని విషయాలు గమనించాల్సిన అంశం, ముందుగా మాపై వారు చేసిన ఆరోపణలు పూర్తిగా ఖండిస్తున్నాను. అది శివరాత్రి సమయము, జనం భక్తులు అందరూ ఉండేటువంటి ప్రత్యక్షంగా కనపడుతున్నప్పటికీ కూడా మా మీద సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా ఉంది. ఎస్ఐ గారు కానీ సంబంధించినటువంటి కానిస్టేబుల్ కావచ్చు, ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ గారు కావచ్చు, అందరి సమక్షంలోనే జరిగినటువంటి విషయాన్ని కూడా వాళ్ళంతా పచ్చి అబద్ధాలు చేయడం చెప్పడం అనేది ఖండిస్తున్నాము. ముందుగా కొన్ని విషయాలు మాత్రం ఈ దృష్టికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. మఠం పరిపాలన అనేది అంతా కూడా ఈ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఎనిమిది మధ్య సంవత్సరంలో పూర్వ మఠాధిపతులు శ్రీ శ్రీనివాస స్వాముల వారు గారు దేవాదాయ శాఖ మధ్య జరిగినటువంటి ఒక కాంప్రమైజ్ డిగ్రీ న్యాయస్థానంలో జరిగింది. దాని ప్రకారం కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసుకుని దాని ప్రకారమే పరిపాలన అనేటువంటి జరుగుతూ ఉంది. మీకు ఈ కాపీ ఇవ్వడం జరుగుతుంది. అందులో ఆరవ నిబంధనని మీరు పరిశీలించినట్లయితే మఠాధిపతి తొలగించిన సమయంలో లేదా మఠాధిపతి మరణించిన సమయంలో, అంటే బ్రహ్మైక్యం అనే పదం వాడచ్చు, ఆ సమయంలో మఠాధిపతి కుటుంబ సభ్యులు వెంటనే ఆ మహానివేదన మందిరాన్ని ఖాళీ చేయవలసి ఉంటుంది. అయిన ఆ ప్రకారము మే ఇరవై ఒకటో తేదీ అంటే మే ఎనిమిదో తేదీ తర్వాత మారుతి మహాలక్ష్మి గారు కూడా ఈ మహానివేదన మందిరాన్ని తక్షణం ఖాళీ చేసి వారికి ఆల్రెడీ గృహం మఠాధిపతి గారు కట్టించారు, అక్కడికి వెళ్ళాలి. కొత్త మఠాధిపతి వచ్చిన తర్వాత వారి కుటుంబ సభ్యులు ఇక్కడికి వస్తారు. అది పద్ధతి. ఎప్పటి నుంచి? దాదాపు మఠాధిపతిల ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి. దాన్ని వైలేట్ చేస్తూ వారు అక్రమంగా ఇక్కడే ఉంటూ పలు వివాదాలు, ఒకటి కాదు, విరజానంద స్వామి వారు అంటే ఇక్కడ అచలానంద స్వాముల వారు వారి మీద కూడా ఆరోపణలు చేసి మళ్ళీ తప్పని క్షమాపణలు చెప్తున్నారు. శంకర్ బాలాజీ గారిపై చాలా ఘోరమైన ఆరోపణలు చేసి దాన్ని విత్డ్రా చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మా మీద సో వాళ్ళు ఎంతసేపు మఠంలో వివాదాలు చేస్తూ కాలక్షేపం చేస్తున్నారే తప్ప మఠం ప్రతిష్టను కాపాడాలనేటువంటి ఉద్దేశం మారుతమ్మ గారికి అస్సలు లేదు. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. వారు బాధ్యతగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నా మీద ఆరోపణలు చేయడం కూడా నేను పూర్తిగా ఖండిస్తున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. నిన్నటి దినము అనగా ఇరవై ఎనిమిదవ తారీఖున మా పిన్నమ్మ గారైనటువంటి మారుతి మహాలక్ష్మ గారు కడప ప్రెస్ క్లబ్లో మా గురించి కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. వాటికి వివరణగా ఇవ్వడం జరుగుతుంది. ఈ మఠాధిపతి నియామకం న్యాయస్థాన పరిధిలో ఉన్నందున ఆ విషయాల గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. సమయం సందర్భం వచ్చింది, రెండు విషయాలు చెప్పదలుచుకుంటున్నాను. ఇప్పుడు మా పైన లేనిపోయిన ఆరోపణ చేసిన మారుతి మహాలక్ష్మి గారి పైన మాకు ఎటువంటి దురుద్దేశాలు కానీ ఎటువంటివి లేవు. మఠ మహానివేదన మందిరంలోనే ఉంటున్నాము. అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా పరిశీలించి చూడండి. ఆమెను ఎప్పుడు కూడా మేము పిన్నమ్మని ఆ సంబోధనతో గౌరవిస్తూ ఉన్నాము. కానీ ఈ విధంగా ఆరోపణ చేయడం అనేది మాకు చాలా బాధ వేస్తుంది. అందులో ఈ కోర్టు పరిధిలో ఉన్న విషయాన్ని గురించి మాకే నామినేటెడ్ పీఠాధిపతి అయిన విషయాన్ని గురించి కూడా పలుసార్లు వరుసకు బావ అయినటువంటి పాలపు శ్రీనివాసులు గారు గత మూడు సంవత్సరాల నుండి, అంటే మా నాన్నగారు శివైక్యం చెందిన తర్వాత నుండి ఇప్పటి వరకు ఉదయం ఆరు మొదలు రాత్రి పదకొండు వరకు మా గురించి లేనిపోని ప్రచారాలు సోషల్ మీడియాలో జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలోనే మహాశివరాత్రి వేడుక సందర్భంగా ఫ్లెక్సీ ఫ్లెక్సీ వేయడం ఫ్లెక్సీ వేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలో పాలపు శ్రీనివాసులు గారు మఠాధిపతి నియమించబడ్డ పీఠాధిపతి శ్రీ గోవింద స్వాముల వారు అని చెప్పి వేయడం జరిగింది. ఆ విషయం మాకు తెలుసుకొని ఆ వారిని అడగడానికి వెళితే వారు వచ్చేసి ఆయన పీఠాధిపతి, మీరు ఏం చేసుకుంటారు ఏం చేసుకుంటారని పది మంది వాళ్ళ మనుషులతో మమ్మల్ని దాడి చేయడం జరిగింది. ఇవన్నీ మేము మనసులో ఉంచుకొని మఠం ప్రతిష్ట దెబ్బతింటుందని మేము కేసు కూడా పెట్టడం పెట్టడం కానీ ఎటువంటిది ఏం జరగలేదు. కాబట్టి వాళ్ళకు మంచి హృదయాన్ని కలిగించి ఆ భగవంతుడు ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సత్తు ఓం శాంతి శాంతి శాంతి.